మెట్ట మధ్యాహ్నం, ఎండ చాలా విపరీతంగా ఉంది. నిజం చెప్పాలి అంటే బోర్డర్లో ఉండే మన సైనికులు శత్రు దేశాలతోనే కాదు, ఆ క్లైమేట్తో కూడా ప్రతిరోజు యుద్ధం చేయాల్సిందే. పాకిస్తాన్ బోర్డర్ దూర దూరం వరకు ప్రజలు ఎవరూ కనిపించట్లేదు. మొత్తం వేడికి మన సైనికులు అలమటిస్తున్నారు. వాళ్ళకి అలవాటైపోయి ఉంటుంది. కానీ అప్పుడే వాళ్ళు ఒకటి గమనించారు. దూరం నుంచి ఎవరో మేకలను తరలించుకుంటూ వస్తున్నారు. నిజం చెప్పాలి అంటే పాకిస్తాన్ బోర్డర్లో ఎవరు అంత అసాధారణంగా కనిపించరు. అలాంటి సమయంలో ఒక్కసారిగా అన్ని మేకలు ఎలా వస్తున్నాయి? పైగా ఒక చిన్నపాటి పాప తీసుకువస్తుంది. తను పొరపాటున ఇటు వచ్చిందా, లేదంటే శత్రుదేశమైన పాకిస్తాన్ ఏదైనా కుట్ర అనుకుంటూ జవాన్లు చాలా అంటే చాలా కంగారు పడుతున్నారు. ఆ పాపకు ఆ బోర్డర్ ఉందని తెలుసా లేదా అని అనుకుంటున్నారు. కొన్ని సెకండ్లలోనే భారత జవాన్లు ఆ పాపని చుట్టుముట్టారు. ఆ పాప కంగారు పడుతూ, నాకేం తెలీదు, నేను దారి తప్పాను, నేను ఎక్కడికి వచ్చానో నాకు తెలియటం లేదు అని అంటుంది. దాంతో జవాన్లు ఆ అమ్మాయిని నమ్మాలో లేదో తెలియదు. నువ్వు ఎలా ఇక్కడికి వచ్చావు? ఈ మేకలను తరుముకుంటూ ఇంత దూరం ఎలా నడుచుకుంటూ వచ్చావు? ఎప్పుడూ ఈ పరిసరాల్లో నేను నిన్ను చూడలేదు అనుకుంటూ ఒక జవాన్ ముందుకొచ్చి, ఇలా అసాధారణంగా దారి తప్పాను అంటే నమ్మడానికి లేదు, తనను పట్టుకోండి, మన ఆఫీసర్ దగ్గరికి తీసుకువెళ్దాం అంటూ ఒక జవాన్ అన్నాడు. దాంతో ఆ పాప, లేదు, మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, నేను నిజంగానే దారి తప్పాను అంకుల్, దయచేసి నన్ను క్షమించండి, నాకు దారి చూపండి, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నాను అని అంటూ ఏడుస్తుంది. కానీ వాళ్ళు తన మాట వినరు. ఆ పాప, నాకు తెలీదు, నేను ఇంటికి వెళ్ళాలి, అమ్మ ఎదురు చూస్తుంది అని అంటూనే ఉంటుంది. మేకలన్నీ గట్టిగా అరుస్తూ అరుస్తూ ఏం చేయాలో అర్థం కాక తలో దిక్కుకు పారిపోయాయి. ఇంకా ఈ పాపని తమ ఆఫీసర్ దగ్గరకు హాజరుపరిచారు. బయట నుండి ఎవరో పాప ఏడుస్తున్నట్లుగా సౌండ్ వస్తుంది అని విన్న మన కెప్టెన్ వీర్ ప్రతాప్ సింగ్ వెంటనే బయటికి వస్తాడు. చూడడానికి 35 సంవత్సరాలు ఉంటాయి. తన కళ్ళల్లో ఒక చురుకుదనం, భుజాలపై 2 స్టార్స్. తను ఎంతో గంభీరంగా, ఏమైంది, ఆ పాప ఎవరు అని అంటాడు. దాంతో వచ్చిన జవాన్లందరూ జరిగిన విషయం చెప్తారు. దాంతో వీర్కి చాలా కోపం వస్తుంది. మీకు తెలియడం లేదా, ఆ పాప కనీసం 10 సంవత్సరాలు ఉంటాయి, ఆ పాపలో ఆతంకవాదిని ఎతుకుతున్నారా అని కోప్పడతారు. ప్రతాప్ సింగ్ ఆ పాపని చూస్తాడు. ఆ పాప చాలా వణుకుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఆ పాపని చూసిన వెంటనే ప్రతాప్ సింగ్ ఆలోచనలో పడతాడు. ఇంకా కోపం వచ్చి జవాన్లపై అరుస్తాడు. మీకు తెలియడం లేదా మంచి చెడు, మీకు ఈ యూనిఫామ్ ఎందుకు ఇచ్చాం, మంచి చెడులో తేడా చూడడానికి, అంతేగాని ఇటువంటి చిన్న పిల్లల్ని తీసుకురావడానికి కాదు అని అంటూ కోపంగా వీర్ సింగ్ ఆ పాప దగ్గరికి వెళ్ళి ఎంతో ప్రేమగా మాట్లాడతాడు. కంగారు పడకు, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోదువు గాని ఏమైనా తిన్నావా అని అంటాడు. ఆ పాప వణుకుతూ, నాకు ఏమీ వద్దు సార్, నాకు అమ్మ కావాలి, అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, నేను ఏం తప్పు చేయలేదు, నేను దారి తప్పిపోయాను అని ఏడుస్తూ ఉంటుంది. ప్రతాప్ సింగ్ తనతో చాలా ప్రేమగా మాట్లాడతాడు. ఏమి భయపడకు అమ్మా, నేను నీ ఇంటికి పంపించేస్తాను అని అంటూ. కానీ ప్రతాప్ సింగ్కి తెలుసు, ఒక్కసారి ఆ బోర్డర్ దాటి ఇటు వచ్చిన పాపని అటు పంపాలి అంటే చాలా అంటే చాలా ప్రెషర్స్ ఉంటాయి. ఆ పాపకి ధైర్యం చెప్తూ నీ పేరేంటి అని అడుగుతాడు. ఆ పాప నా పేరు ఆయేషా అంకుల్ అని అంటుంది. కానీ ఆమె ఏడుస్తూనే ఉంటుంది. తను సెట్ అవడానికి కనీసం ఒక రోజైనా పడుతుంది అంటూ తను బయటికి వెళ్ళిపోతాడు. జవాన్లందరికీ చెప్తాడు, ఆ పాపని ఇబ్బంది పెట్టద్దు, అలానే మన పై ఆఫీసర్లకు నేను ఇన్ఫామ్ చేస్తాను, మీరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు అని అంటాడు. అంతలో ఒక జవాన్, సార్ పైనుంచి ఆదేశాలు వచ్చేశాయి, ఆ పాపని వెంటనే ఢిల్లీ హైకమిషన్లో హాజరుపరచమన్నారు. కానీ అప్పుడు వీర్ సింగ్ ఇలా అంటాడు, ఆ పాప నిర్దోషి, ఆ పాపకి ఏమీ తెలియదు, నేను వాళ్ళతో మాట్లాడతాను అని అంటాడు. ఆయిషా ఉన్న గది చాలా చిన్నది. తను ఒక మూలన వణుకుతూ ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే ఒక జవాన్ లోపలికి వెళ్ళి తనకి మంచినీళ్ళ గ్లాసుని ఇస్తాడు. చిన్న పాప అవడంతో పైగా చాలా దూరం నడిచింది. తనకి చాలా అంటే చాలా దాహం వేసినట్టు ఉంది. అసలు ఒక్క క్షణం కూడా ఆగకుండా మంచినీళ్ళు గడగడా తాగేస్తుంది. బయట జవాన్లు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, పాకిస్తాన్ వాళ్ళు ఏదైనా చేయగలరు, చిన్న పాప అని మనం అనుమానం చేయకపోతే ఎలా, వాళ్ళు ఒక పావురంతో కూడా మన మీద స్కెచ్ వేయగలరు, వాళ్ళని నమ్మడానికి లేదు అని అంటూ ఉంటారు. వీర్ సింగ్ వాళ్ళ మాటలు వింటాడు. తన మనసులో ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. నిజంగా నేను ఈ పాపని నమ్మొచ్చా, ఇది పాకిస్తాన్ వాళ్ళు వేసే ఏదైనా కొత్త ప్లానా అని అనుకుంటూ తన మనసులో కూడా ఒక పోరాటం జరుగుతుంది. కానీ ఆయేషా ఒక నిర్దోషి అని మాత్రం తన మనసులో ఉంది. పాకిస్తాన్లోని ఒక చిన్నపాటి గ్రామానికి చెందిన ఆయేషా చాలా అంటే చాలా పేద కుటుంబం. తన తల్లి తండ్రి తను ఉండేవారు. తన తల్లి చాలా అలసిపోయింది. వెళ్ళిన కూతురు ఇంకా రాలేదు ఏంటి అని ఎదురు చూస్తూ ఉంది. కట్టెల పొయ్యి మీద పప్పు ఉడకపెడుతుంది. అంతలో తన బిడ్డను తలుచుకుంటుంది. ఈ సమయంలో పాప వచ్చేయాలి కదా, రాలేదేంటి, తన కూతుర్ను తలుచుకుంటూ ఉంటుంది. ఉడికించిన పప్పును తను ఎంతో ప్రేమగా తన కూతురికి తినిపిస్తూ ఉంటుంది. నిజం చెప్పాలి అంటే వాళ్ళింట్లో మిగిలింది అదే. ఆయేషా చాలా మంచి పాప. తనకి చదువంటే చాలా ఇష్టం. చాలా అంటే చాలా కలలు ఉన్నాయి. కానీ తనకి తన ఇంటి పరిస్థితులు తెలుసు.
తన తల్లి ఆ మేకలను తీసుకుని తోలుకుని వెళ్ళి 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 కాళ్ళు నొప్పితో బాధపడుతూ ఉంటుంది. తన తండ్రి ముఠలు మోస్తూ వచ్చే కూలితోటి వీళ్లకు తినిపిస్తూ ఉంటాడు. పాప ఒకరోజు ఇలా అంది, అమ్మా ఈరోజు నేను మేకల్ని కాయడానికి వెళ్తాను అని. అలా వెళ్ళిన పాప దారి తప్పి ఇండియన్ జవాన్లకు దొరికింది. అప్పుడే ఒక్కసారిగా పాప ఉన్న గదిలోంచి తలుపు తీసుకుని ఒక జవాన్ వచ్చాడు. తన చేతిలో రోటీ ఉంది. ఆ పాపకి ఇస్తూ, ఇదిగో పాప తిను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆయేషా ఆ రోటీని చూసిన వెంటనే చాలా అంటే చాలా సంతోషపడుతుంది. అమ్మ ఉంటే చాలా బాగుండు ఇది తినడానికి అని బాధపడుతూ ఉంటుంది. అంతలో బయట ఇద్దరు జవాన్లు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, ఎందుకు కెప్టెన్ సాబ్ తనకి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని. ఇంకో వ్యక్తి ఇలా అంటాడు, ఎంతైనా చిన్న పాప కదా, చాలా భయపడి ఉంది అని అంటే, మరొక వ్యక్తి అది నటన కూడా అయి ఉండొచ్చు కదా అని అంటాడు. అవును, పాకిస్తాన్ ఏదైనా చేయగలదు అని అంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే కెప్టెన్ సాబ్ మధ్యలో వస్తాడు. కోపంగా ఇలా అంటాడు, చెప్పా కదా పాప అని, ఎందుకు ఏవి పడితే అవి మాట్లాడుతున్నారు, తను వింటే చాలా బాధపడుతుంది అని అంటాడు. దాంతో వాళ్ళు కెప్టెన్ సాబ్కి మాఫీ అడుగుతారు. రాత్రి అయిపోయింది. ఆయిషా గదిలో ఒక మంచంపై అలా పడుకుని తన తల్లి కోసం ఆలోచిస్తుంది. అమ్మ నా కోసం ఎదురు చూస్తుందేమో, నేను రాలేదు అని ఏడ్చి ఉంటుంది. నాన్న నా కోసం వెతకడానికి వెళ్ళి ఉంటారు, నేను ఇక్కడ ఇండియాలో చిక్కుపోయాను అని తను ఏడుస్తూ ఉంటుంది. మరొక గదిలో కెప్టెన్ వీర్ సింగ్ మ్యాప్ని గమనిస్తూ ఉంటాడు. తన ఆలోచనలని తన చిన్ననాట తప్పిపోయిన తన చెల్లి గురించే. ఆయిషాని చూసిన వెంటనే తనకి ఆ చెల్లి గుర్తుకు వచ్చింది. ఈ సమయానికి నా చెల్లి ఉండి ఉంటే చాలా పెద్దగా అయ్యి ఉంటుంది. తను కూడా పొరపాటున ఇండియా నుండి పాకిస్తాన్ బోర్డర్లోకి వెళ్ళిపోయింది, కానీ ఎప్పటికీ తిరిగి రాలేదు అని ఆలోచిస్తూ తన యొక్క పిడికిలు బిగిస్తూ ఉంటాడు. తన పాత గాయానికి మందులాగా ఈ ఆయేషా వీర్ సింగ్కి కనిపిస్తుంది. నా చెల్లికి జరిగిన అన్యాయం నేను ఆయేషాకి జరగనివ్వను అని తను అనుకుంటూ ఉంటాడు. ఉదయం అయింది. చాలా అంటే చాలా చల్లటి గాలి వీస్తుంది. ఎలాగో కొంత సమయానికి ఎండ వచ్చేస్తుంది. కానీ మన సైనికులు కొంచెం సేద తీరుతున్నారు మంచిగా టీ తాగుతూ. అప్పుడే మన చిన్న ఆయేషా తన గది తలుపులు తీసి బయటికి నడుచుకుంటూ వస్తుంది. తను సైనికుల దగ్గరకు వెళ్తుంది. అప్పుడే సైనికుల్లో ఒక వ్యక్తి బిస్కెట్ ఇస్తూ, ఇదిగో పాప తిను అని అంటాడు. అయితే అది తీసుకోవడానికి ఆయేషా చాలా ఆలోచిస్తుంది. అప్పుడు తను ఇలా అంటాడు, నీ అన్నయ్యను అనుకో, తినమ్మా అని అంటూ ఇస్తాడు. దాంతో ఆయేషా తీసుకుని తింటూ ఉంటుంది. దూరంగా నిల్చుని ఉన్న కెప్టెన్ ఇదంతా చూస్తున్నాడు. తన కళ్ళల్లో చాలా సంతోషం. ఎంతైనా సరే తను ఒక చిన్న పాప, తన ఫేస్లో ఒక చిరునవ్వు కనిపిస్తే చాలు, పెద్ద బండరాయి లాంటి మనిషి అయినా సరే కరిగిపోతాడు. అలాంటి ఆ చిన్న పాప ఏడుస్తుంటే ఎవరు మాత్రం కరగరు అని తన మనసులో అనుకుంటాడు. తర్వాత ఒక కర్ర తీసుకుని ఆశ బయటికి వస్తుంది. అప్పుడు ఒక జవాన్ ఇలా అంటాడు, ఇక్కడ గొర్రెలు లేవు నువ్వు కాపలా కాయడానికి అని నవ్వుతూ ఉంటాడు. కానీ ఆ పాప మాత్రం బోర్డర్కి అటువైపు ఉన్న తన ఇంటిని చూసుకుంటూ ఉంటుంది. వీర్ ప్రతాప్ అది గమనిస్తాడు. ఏమైంది అని అంటే, మా అమ్మ నా కోసం ఇక్కడికి రాలేదా అన్నయ్య అని అంటే తను ఇలా అంటాడు, లేదు మీ అమ్మ రాకూడదు కదా, మేమే నిన్ను అక్కడికి పంపిస్తాము, అయినా నీకు భయం లేదా మమ్మల్ని చూస్తే అని అంటే అప్పుడు తను ఇలా అంటుంది, మా అమ్మ చెప్పింది చెడ్డవాళ్ళు ఉన్న చోట మంచివాళ్ళు కూడా ఉంటారంట, చెడ్డవాళ్ళు మనని ఇబ్బంది పెట్టడానికి చూస్తే మంచివాళ్ళు దాని నుండి రక్షిస్తారు అంట అని అంటుంది. దాంతో వీర్ సింగ్ చాలా అంటే చాలా బాధపడతాడు. తన గతాన్ని తలుచుకున్నాడు. చిన్నప్పుడు తన చెల్లి తను చాలా సంతోషంగా ఉండేవారు, చాలా సరదాగా ఆడుకునేవారు. వీళ్ళిద్దరూ కవలలు. నిజం చెప్పాలి అంటే ఒకరికి బాధ వస్తే ఇంకొకరికి బాధ, ఒకరు నవ్వుతే ఇంకొకరు నవ్వుతారు. అలా వీళ్ళ బంధం ఉండేది. ఒకరోజు వాళ్ళు ఇసుకలో చాలాసేపు ఆడుకున్నారు. అదే రోజు వాళ్ళు ఒంటెపై సవారీ చేశారు, గాలిపటాలు ఎగిరేశారు. తను చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ అమ్మ కూడా తనతో ఇలా అంటుంది, అన్నయ్య పెద్దయ్యాక పోలీస్ అవుతాడు, నువ్వు డాక్టర్వి అవుతావు కదమ్మా అని అంటే తను సంతోషంతో చాలా చాలా అల్లరి చేస్తూ ఉంటుంది. అప్పుడే బార్డర్కి అటువైపు పాకిస్తాన్లో ఒక గ్రామంలో ఏదో పెళ్లి జరుగుతున్నట్లు ఉంది. చాలా అంటే చాలా మ్యూజిక్. ఆ మ్యూజిక్కి తను చాలా ఆకర్షితురాలు అయింది. జోయా తన అన్నతో ఇలా అంటుంది, అన్న పద మనం వెళ్దాం, ఒక్కసారి చూసి వచ్చేద్దాము, మనల్ని ఎవరు చూడరు అని. కానీ వీర్ సింగ్ మాత్రం ఒప్పుకోడు, మనం అటు వెళ్ళకూడదు, మనల్ని వాళ్ళు కిడ్నాప్ చేసేస్తారు అని భయపెడితే తను మాత్రం వినకుండా తన అన్నకు కనిపించకుండా బోర్డర్ దాటేస్తుంది. అదే తను తన చెల్లిని చూడడం చివరిసారి. ఇప్పటికీ కూడా వీర్ సింగ్ బాధపడుతూ ఉంటాడు, ఆ రోజు నేను నా చెల్లిని ఆపలేకపోయాను అని. వెళ్ళిపోయిన తన చెల్లి కళ్ళలానే ఈ ఆయిషా కళ్ళు కూడా ఉన్నాయి. ఆ కళ్ళల్లో అమాయకత్వం నా చెల్లినే గుర్తు చేస్తున్నాయి అని తను బాధపడుతూ ఉంటాడు. మెల్లమెల్లగా ఆయిషా అందరితో కలిసిపోతుంది. ఒక్కొక్కసారి బిస్కెట్ లాక్కుంటే ఒక్కొక్కసారి నాకు పాలు కావాలి అని పాలు తీసుకుంటూ ఉంటుంది. తన అల్లరి చూస్తూ జవాన్లందరూ చాలా మురిసిపోతూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే తనకి వాళ్ళందరూ చాలా అలవాటు అయిపోయారు. అందరూ తనని నమ్మడం స్టార్ట్ చేశారు, తను నిజంగానే తప్పిపోయింది అని. అప్పుడు ఒక జవాన్ ఇలా అంటాడు, పాప మమ్మల్ని చూస్తే నీకు భయం వేయడం లేదా అని. అప్పుడు ఆ పాప ఇలా అంటుంది, అమ్మ చెప్పింది మంచి వాళ్ళు ప్రతి చోట ఉంటారు, మనం గుర్తుపట్టాలి అంతే అని. అంతే, అక్కడున్న జవాన్లందరూ తనకి ఫిదా అయిపోయారు. ఈ ఒక్క మాటతో ఆమె నిజంగానే అమాయకురాలు, తను మనల్ని నమ్ముతుంది, తనని ఎలాగైనా ఇంటికి పంపాలి అన్న ఆలోచన ఆ జవాన్లలో కూడా స్టార్ట్ అయింది. వీర్ సింగ్కి ఏమీ అర్థం కావట్లేదు.
పైనుంచి చాలా ప్రెషర్. అంతలో ఆయిషా వీర్ సింగ్ దగ్గరికి వస్తుంది. ఏమైంది, ఎందుకు అలా డల్గా ఉన్నారు అని అంటుంది. అప్పుడు వీర్ సింగ్ ఏమీ మాట్లాడకుండా పెదాలపై నవ్వుతూ ఇలా అంటాడు, ఏం కాదు, నాకు నా ఇల్లు గుర్తుకు వస్తుంది అని అంటాడు. దాంతో ఆయిషా, అవునా, మీకు కూడా అమ్మ ఉందా అని అంటుంది. అవును, నాకు అమ్మ ఉంది, చెల్లి కూడా అని అంటే అప్పుడు ఆయిషా ఇలా అంటుంది, మీ చెల్లి ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అని అంటుంది. దాంతో ప్రతాప్ సింగ్ ఇలా అంటాడు, చిన్నతనంలోనే తను ఈ బోర్డర్ దాటి వెళ్ళిపోయింది, అంతే, ఇప్పటిదాకా ఎప్పుడు వెనుక తిరిగి రాలేదు అని అంటాడు. దాంతో ఆయిషా ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది. వీర్ సింగ్ చేతులు పట్టుకుని ఇలా అంటుంది, నేను మీ చెల్లినే, నన్ను మీరు మీ చెల్లిలానే చూడండి, సరేనా, బాధపడకండి, మీ చెల్లి ఎక్కడున్నా సరే మీకోసం తిరిగి వస్తుంది అని అంటుంది. ఆ క్షణం వీర్ సింగ్కి నిజంగానే తన చెల్లి తన చేతులు పట్టుకుని మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తుంది. మరుసటి రోజు ఆయిషాకి తన తల్లి బాగా గుర్తుకు వస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. నన్ను ఇంటికి పంపండి, అమ్మ గుర్తుకు వస్తుంది, అమ్మ ఎలా ఉందో ఏంటో, నాన్న ఎలా ఉన్నారో, దయచేసి నాదేమీ తప్పులేదు, నన్ను ఇంటికి పంపండి అని అంటుంది. అప్పుడే రేడియోలో ఒక చిన్న న్యూస్, వీర్ ప్రతాప్ సింగ్ మీరు వెంటనే ఇక్కడికి వచ్చి రిపోర్ట్ చేయండి అని. అది న్యూస్ చిన్నదే కానీ వీర్ ప్రతాప్కి తెలుసు అందులో ఎంత ప్రెషర్ ఉందో, వాళ్ళు తన్ను ఏమంటారో అని తన మనసులో ఒకటే యుద్ధం. ఆయిషా యొక్క భవిష్యత్ ఇప్పుడు తన ఒక్క చేతిలోనే లేదు, మొత్తం డిపార్ట్మెంట్ చేతిలో ఉంది అని తను నమ్ముతున్నాడు. దాంతో ఆయిషాకి ఇలా చెప్తాడు, నువ్వు రెడీ అవ్వు, ఇంటికి వెళ్దువు గాని అని. కెప్టెన్ వీర్ సింగ్ ముఖ్యాలయకి రీచ్ అవుతారు. అప్పుడు ఒక్కసారిగా ఒక ఆఫీసర్ గట్టిగా అరుస్తూ, మీకు బుద్ధి ఉందా, మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? బోర్డర్లో దొరికిన పాప తను పాకిస్తాన్ యొక్క ఆతంకవాది కూడా అయి ఉండవచ్చు అని కోపంగా అంటే కెప్టెన్ వీర్ సింగ్ మాత్రం ఇలా అంటాడు, లేదు సార్, నేను ఆ పాప కళ్ళల్లో నిజాన్ని చూశాను, తను అటువంటిది కాదు, తన్ని మనం తన ఇంటికి పంపాలి అని అంటాడు. దాంతో ఆఫీసర్కి చాలా కోపం వస్తుంది. నువ్వు నా మాట వింటావా లేదా, వెంటనే ఆ పాపని ఢిల్లీకి పంపాలి, నువ్వు రెడీ అవ్వు అని అంటాడు. దాంతో వీర్ సింగ్ ఏమాత్రం భయపడడు. తను ఇలానే అంటాడు, నేను నమ్ముతున్నాను సార్, ఏదైనా సరే నేనే తీసుకుంటాను, అది మంచైనా సరే చెడైనా సరే, బోర్డర్లో నేను ఒక్కడే నిలబడతాను, తనని తన ఇంటికి తీసుకువెళ్తాను అని అంటాడు. దాంతో ఆఫీసర్ ఏం చేయలేక, సరే నీ నమ్మకం గెలుస్తుందో మా అనుమానం గెలుస్తుందో చూద్దాం అని అంటాడు. ఆయిషా మాత్రం చాలా అంటే చాలా ఏడుస్తూనే ఉంటుంది, నేను అమ్మని చూడాలి, నేను ఇంటికి వెళ్ళాలి అని. అప్పుడే కెప్టెన్ వీర్ సింగ్ తన దగ్గరికి వస్తాడు. తన మనసులో ఒకటే యుద్ధం. తను ఇలానే అంటాడు, ఒకవేళ నా చెల్లి గనక ఈ ప్లేస్లో ఉంటే నేను కూడా ఇలానే ఆలోచిస్తానా, నేను తనకి సహాయం చేయడానికే కదా చూస్తాను అని తను ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఎలాగైనా వీళ్ళందరికీ వ్యతిరేకంగా వెళ్ళినా సరే ఈ పాపని తన ఇంటికి చేర్చాలి అని అనుకుంటాడు. అప్పుడే ఆఫీసర్ చాలా కోపంగా రేడియోలో కెప్టెన్ వీర్ సింగ్ వెంటనే ఆ పాపని తన ఇంటికి పంపండి అని అంటాడు. దాంతో కెప్టెన్ వీర్ సింగ్ ఎస్ సార్ అంటూ సెల్యూట్ కొడతాడు. అక్కడున్న వాళ్ళందరి మనసులో ఒక మంచి ఫీలింగ్, పోనీలే ఇప్పటికైనా సరే ఆఫీసర్ కరిగాడు, ఆ పాప నిజంగానే చాలా మంచిది అని అందరూ అనుకుంటారు. వీర్ సింగ్ మాత్రం తను ఇలానే అంటాడు, సార్ నాకు నమ్మకం ఉంది, ఆ పాప నిర్దోషి, అది కాకుండా నా పైన ఏమైనా అటాక్ జరిగితే నేనే తీసుకుంటాను. ఒకవేళ ఇది ఆ పాకిస్తాన్ యొక్క ప్లాన్ అయితే నేను నా పోస్ట్కి రిజైన్ చేస్తాను. సాయంత్రం అయింది. అటువైపు ఇటువైపు మన జవాన్లు పాకిస్తాన్ జవాన్లు గన్లు పట్టుకుని నించునున్నారు. మన వీర్ ప్రతాప్ సింగ్ పాప యొక్క చేయి పట్టుకుని తనతో ఇలా అంటాడు, నువ్వు ఇప్పుడు నిజంగా మీ అమ్మని చూడబోతున్నావు, నేను నీకు మాట ఇచ్చాను కదా, నువ్వు ఇంకా నీ ఇంటికి వెళ్ళు అని అంటాడు. దాంతో ఆయిషా చాలా సంతోషపడుతుంది. తను ఇలా అంటుంది, మీరు నిజంగానే ఆ భగవంతుడు నా కోసం పంపిన ఒక దేవదూత అని. అప్పుడు ఇద్దరు దేశాలు దస్తావేజులు మార్చుకుని ఆయిషాను పాకిస్తాన్ బోర్డర్లో వదులుతారు. తన తల్లి చాలా అంటే చాలా సంతోషంతో ఆయిషా ఆయిషా అంటూ బోర్డర్ దగ్గరికి వచ్చి తన బిడ్డని హత్తుకుంటుంది. ఆయిషా కూడా చాలా అంటే చాలా సంతోషపడుతుంది, చాలా ఏడుస్తుంది. ఇలా అంటుంది, ఈ అంకుళ్ళు నన్ను చాలా బాగా చూసుకున్నారమ్మా అని. అందరి జవాన్ల కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తను వెళ్తూ వెళ్తూ చివరిగా జవాన్ల వైపు చూసి ఒక చిరునవ్వుతో వెళ్ళిపోతుంది. మన వీర్ సింగ్ చాలా అంటే చాలా సంతోషపడతాడు. తన మనసులో జరుగుతున్న యుద్ధం మొత్తం ఆగిపోయింది. తను ఒకటే అనుకున్నాడు, ఆ పాప నిజంగానే నిజం చెప్తుంది అని. తనను తను నమ్మాడు. అందుకనే ఇదంతా చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగిపోయింది. తన చెల్లి విషయంలో కూడా ఇదే జరిగి ఉంటే బావుణ్ణు అని తన మనసులో అనుకున్నాడు. ఇదండి ఈనాటి స్టోరీ. నిజంగా చెప్పండి, మీ మనసుకు టచ్ అయిందో లేదో. అలానే ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్.